చేసుకొని ఆయన ఉపదేశానుసారముగా బ్రతకడానికి మనము ఏం చేయబడలేదంటే ఆయన మార్గంలో మనం నడవడం లేదు. మనం కలిసి రావడం లేదంటే ఎందుకు కలిసి రాదు? దేవుడు చెప్పిన మాట వింటే, దేవుడు చెప్పినట్లుగా మనం నడిస్తే, ఆయన యందు భయము భక్తిని నిలిపి ఆయనతో కూడా మనం నడవగలిగిన వారమైతే ఖచ్చితంగా నా దేవుడు మన చుట్టూ తన దూతలను కావలి ఉంచి మనం అడుగుపెట్టిన చోటనల్లా ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు, మనల్ని ఆశీర్వాదకరంగా చేసిన దేవుడు మన జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా ఏ దరిద్రానికైనాను ఆయన తావివ్వడు. ఎటువంటి దరిద్రం మన మీద ఏలడానికి ఆయన అధికారం ఇవ్వడు. ఆయన అధికారానికి మనం లోబడి ఆయన సన్నిధిలో ఆయన దగ్గర మనం జీవించడం వల్ల ఖచ్చితంగా దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ఒక నూతనమైనటువంటి, ఒక దివ్యమైనటువంటి సమృద్ధికరమైనటువంటి జీవనాన్ని, విధానాన్ని మనకి అనుగ్రహించి మన సంతృప్తి పరుస్తాడు. చాలా మంది మాటలు ఎలా ఉంటాయి అంటే, దేవుని మందిరానికి వెళ్తున్నా కలిసి రావట్లేదు, దేవుని మందిరంలో వెళ్ళినా ప్రార్థన చేస్తున్నా మా ప్రార్థన లేదు. దేవుని బిడ్డలారా, ముందుగా నీవు నేను నేర్చుకోవాల్సింది ఏంటంటే శ్రద్ధగా ఆయన మాటలు వినాలి, శ్రద్ధగా ఆయన సన్నిధికి రావాలి, భయభక్తులతో ఆయన సన్నిధిన గడగడ వణుకుచూ ఆయన సన్నిధికి రావాలి, ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన యొక్క చెప్పిన మాటలన్నీ వినాలి, ఆ మాటల ప్రకారం నడుచుకోవాలి. ఆ మాట ప్రకారం దేవుని దగ్గర మనం కనబడుతూ, అయ్యా నేను నీ సన్నిధిలో ఉన్నాను, నీ దాసునిగా ఉన్నాను, నీ కుమార్తెగా నీ కుమారుడిగా ఉన్నాను, నన్ను నా కుటుంబాన్ని దీవించి నా కుటుంబానికి మేలు చేయమంటే నా దేవుడు తన దూతలను ఆజ్ఞాపించి నీతో కూడా పంపించి నువ్వు చెయ్యి ప్రయత్నములన్నింటిలో ఆయన సఫలపరుస్తాడు, ఆయన నీకు తోడుగా వస్తాడు. ఇవన్నీ చేయక.